ఉదాహరణకి మనం గతంలో దరిద్రగొట్టు పాపాల్లో ఉండటానికి కారణం అపవిత్రాత్మలు. అవి మనల్ని అపవిత్రతలోకి నెట్టాయి. ఎప్పుడైతే యేసు ప్రభు మన జీవితంలోకి ఎంటర్ అయ్యాడో, ఆయన మనల్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నాడో, ప్రభు ఎంటర్ అయ్యాడు, చీకటి పోయింది, వెలుగు వచ్చింది. క్రీస్తు అనే వెలుగు మన మీద ఉదయించింది. అప్పటిదాకా మనల్ని ఆవరించిన చీకటి మనం అప్పుడప్పుడు పాట కూడా పాడుకుంటాం. చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షినై వెలుగుమయమై తేజ.